Audio Jungle. Audio Jungle.
అమృత రూపమే అమ్మేరా చక్కని అమ్మ పాటలు. అమృత రూపమే అమ్మేరా అనురాగాల కొమ్మరా, చల్లదనపు జాబిల్లిరా, మమతల మల్లెల వల్లిరా, మమతల మల్లెల వల్లిరా. అమృత రూపమే అమ్మేరా అనురాగాల కొమ్మరా, అనురాగాల కొమ్మరా. జగతికి మూలం అమ్మరా, ప్రగతికి బీజం అమ్మరా. అమ్మ లేకపోతే జగమే లేదురా, ఈ సృష్టికి మూలం అమ్మరా. జగతికి మూలం అమ్మరా, ప్రగతికి బీజం అమ్మరా, సృష్టికి మూలం అమ్మరా. అమ్మ లేకపోతే ఈ జగమే లేదురా. మధుర ఫలాలను అందించే మానవ రూపంలో ఇలలో వెలసిన దేవత అమ్మరా. మధుర ఫలాలను అందించే మానవ రూపములో ఇలలో వెలసిన దేవతరా అమ్మరా. అమృత రూపమే అమ్మరా, అనురాగాల కొమ్మరా, చల్లదనపు జాబిల్లిరా, మమతల మల్లెల వల్లిరా. కంటికి కునుకే లేకుండా చంటి పాపలను కాచురా, కంటి పాపలను కాచునురా. కామధేనువై పాలిచి కన్న సంతతిని బ్రోచునురా, ప్రగతి మార్గములో నడిపించునురా. ప్రగతి మార్గమున నడిపించునురా. అమృత రూపమే అమ్మేరా, అనురాగాల కొమ్మరా, చల్లదనపు జాబిల్లిరా, మమతల మల్లెల వల్లిరా. సహనములో భూదేవిరా, సకల కలలో శ్రీ శారదాదేవిరా.
ఇంటిని నడిపే చక్కని తల్లి శ్రీ మహాలక్ష్మిరా. ముగ్గురు అమ్మల తేజముతో నిండిన ఇలలో వెలసిన దేవత అమ్మరా, ఇలలో వెలసిన దేవత అమ్మరా. మైనపు వత్తిలా తనను తాను కరిగించుకొని వెలుగును పంచే దివ్య జ్యోతిరా అమ్మా, వెలుగును పంచే దివ్య జ్యోతిరా అమ్మా. కరుణ కాంతులతో వెలుగు బాటనేసి దీవెనలందించే ఇలలో వెలసిన దేవతరా, అమృత రూపమే అమ్మేరా, అనురాగాలను పంచే కొమ్మరా, చల్లదనపు చందమామ లాంటి చల్లని చూపులతో కాచే జాబిల్లిరా, మమతల మల్లెల వల్లిరా, ఇలలో వెలసిన దేవతరా, మానవ రూపములో ఇలలో వెలసిన దేవతరా అమ్మేరా, ఇలలో వెలసిన దేవతరా అమ్మేరా. అమ్మను మించిన దేవత మరి ఒకటి ఇలలో కలదా, అమ్మకు సాటి ఏదైనా బ్రహ్మ సృష్టించగలడా? అమ్మను మించిన దేవత ఇలలో ఏదైనా కలదా? బ్రహ్మకైనా సాధ్యమా, బ్రహ్మకైనా సాధ్యమా అమ్మని వర్ణించుట అమ్మేరా, ఇలలో వెలసిన దేవతరా, మానవ రూపములో వెలసిన దేవతరా అమ్మా, దేవతరా అమ్మా.
ఉగాది స్పెషల్ సాంగ్స్ నవవసంతం పాటలు. కొమ్మమీది కోయిల ఎవరు నేర్పేరే చక్కని పాట. కొమ్మమీది కోయిల ఎవరు నేర్పేరే, రమ్యమైన రాగ సరళి నీ గలమున రవళించేను.
కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పేరే, రమ్యమైన రాగసరళి నీ గలము నరవలించేను. ఎల్ల మావుల పూగుత్తుల కొమ్మల గూటిలో చేరి మావి చివురు తిన్న గొంతు పలికెను తీయ తీయగా. ఎల్ల మావుల పూగుత్తుల కొమ్మల గూటిలో చేరి మావి చివురు తిన్న గొంతు పలికెను తీయ తీయగా. కొసరి కొసరి వినిపించే నీ గానం నవ్య భావ వీచికలై పరిసరములు ప్రసరించగా. కొసరి కొసరి వినిపించే నీ గానము నవ్య భావ వీచికలై పరిసరములు ప్రసరించగా. కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పేరే, రమ్యమైన రాగసరళి నీ గలము నరవలించేను. భ్రమర కీటనాదముని శృతిలయలై పశుపక్ష కుంజితములు సప్తస్వరములుగా. భ్రమర కీటనాదముని శృతిలయలై పశుపక్షుల కుంజితములు సప్తస్వరములుగా. వనమయూర్య నాట్యగతులు స్వరజతులై వనదేవత సన్నిధిలో వసంతాల మహోత్సవం. వనమయూర్య నాట్యగతుల స్వరజతులై వనదేవత సన్నిధిలో వసంతాల మహోత్సవం. కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పేరే, రమ్యమైన రాగసరళి నీ గలము నరవలించేను. భ్రమర కీటనాదముని శృతిలయలై పశుపక్షుల కుంజితములు సప్తస్వరములుగా. వనమయూర్య నాట్యగతులు స్వరజతులై వనదేవత సన్నిధిలో వసంతాల మహోత్సవం. వనదేవత సన్నిధిలో వసంతాల మహోత్సవం. కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పేరే, రమ్యమైన రాగ సరళి నీ గలమున రవళించే. కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పేరే, రమ్యమైన రాగ సరళి నీ గలమున రవళించేను, నీ గలమున రవళించేను.
నవవసంతం పాటలు. మామిడి కొమ్మ మల్లియరమ్మ చక్కని పాట.
మామిడి కొమ్మ మల్లియరమ్మ మంతన మాడినదే, కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే, పాటలు పాడినవే. మామిడి కొమ్మ మల్లియరమ్మ మంతన మాడినదే, కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే, పాటలు పాడినవే. కానన దేవి కంఠములోన కాంచనమాలలవే, చెట్టు గుట్టలు చెట్లు చేమలు పూలు పొందినవే. కానన దేవి కంఠములోన కాంచనమాలలవే, చెట్టు గుట్టలు చెట్టు చేమలు పువ్వులు పొందినవే. మామిడి కొమ్మ మల్లియరమ్మ మంతన మాడినదే, కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే, పాటలు పాడినవే. మన్మథరాజు మాధవునెంట నడిచి వచ్చెనహో, సకల చరాచర జాలము వారికి స్వాగతమిచ్చెనహో. మన్మథరాజు మాధవుని వెంట నడచి వచ్చెనహో, సకల చరాచర జాలము వారికి స్వాగతమిచ్చెనహో. మామిడి కొమ్మ మల్లియరమ్మ మంతన మాడినదే, కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే, పాటలు పాడినవే. యువతీ యువకులు నవ హృదయములో ప్రతిమల రాగమదే, నవరసారముల మధు రసారముల వాసంతయాగమిదే. యువతీ యువకుల నవ హృదయములో ప్రతిమల రాగమదే, నవరస సారముల మధు రసారముల వాసంతయాగమిదే. మామిడి కొమ్మ మల్లియరమ్మ మంతన మాడినదే, కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే, పాటలు పాడినవే, పాటలు పాడినవే.
కొమ్మ కొమ్మలో కోయిలమ్మలు కుహూ కుహూ అంటూ తీయగా పాడినవి. విన్నవారి ప్రతి కర్ణములందున సన్నాయిలా మ్రోగించినవి. చైత్రమంతా చైతన్యముతో జైత్రయాత్రకు సాగింది. ప్రతి తరువు ఒక పువ్వుల మేడై పరవశముతో తూగింది. చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది, జైత్రయాత్రకు సాగింది. ఇన్ని నాళ్లుగా చిన్నబోయిన గున్న మామిడి పెళ్లి కూతురై కలకలలాడే వింత శోభతో కనువిందులు చేస్తున్నాదహో. చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది. ప్రతి తరువు ఒక పువ్వుల మేడై పరవశముతో తూగింది. అందాలొలికే చిలక తేరుపై ఆమని దొరారు దెంచేనోహో. అందాలొలికే చిలక తేరుపై ఆమని దొరారదెంచెనోహో. మధుమాసమని మనసు మనసులో మధుర స్మృతులే హెచ్చేనహో.
మధుమాసమని మనసు మనసులో మధుర స్మృతులే ఎచ్చేనహో. చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది. ప్రతి తరువు ఒక పువ్వుల మేడై పరవశముతో తూగింది. చైత్రమంతా చైతన్యంతో జైత్రయాత్రకు సాగింది, జైత్రయాత్రకు సాగింది. శ్రీ రామదాసు కీర్తన పంతములాడుదమా చక్కని పాట. పంతములాడుదమా మనము వసంతములాడుదమా, గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాని, కొంతసేపు హరి గోవిందాని. తొడగిన తొడవులను నడుముల చిరుముడి పడి విడువగా అడుగడుగునకు శ్రీహరి హరి అని తడయక బహువిధ తాళంబులతో పంతములాడుదమా మనము వసంతములాడుదమా. గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాని హరి గోవిందాని. తొందరగా మనము గోవిందుని చేరుదమా, మంగళకరునికి మంగళమనుచు నందనందుని మందిరమందున పంతములాడుదమా మనము వసంతములాడుదమా. గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాని హరి గోవిందాయని. దాసులమందరము భద్రగిరీశుని చేరుదమా, దాస నిటల ప్రకాశ దాస హృదయేశ పరమేశానుచు పంతములాడుదమా మనము వసంతములాడుదమా. గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాయని హరి గోవిందాయని. పంతములాడుదమా మనము వసంతములాడుదమా.
వసంతములాడుదమా. గంటి వరదునితో మంతనమాడుచు కొంతసేపు హరి గోవిందాయని హరి గోవిందాని హరి గోవిందాయని.